వద్దని రాసేస్తాను. ఇక్కడ ఉండమని చెప్పాను కదా నేను. ఏ పక్కన ఉన్నాడు వాడే, పక్కన ఉన్నాడు వాడే. అసలు దొబ్బుతున్నాడే.
టపన్ వచ్చేది.
కన్సర్న్ సెక్రటరీ కూడా ఉండాలి.
ఇది కమిషనర్ టీపీ.
అదే ఎలా లేదు వస్తారు బాబు, ఎలా నువ్వు సెంటర్ సెంటర్ లేక.
వెనక నుంచే మీరు రాజశేఖర రెడ్డి ముందుకు రాకండి.
తీసాను.
ఈరోజు అనకాపల్లి చరిత్రలో వైఎస్ఆర్ పార్టీ తలదించుకోవాల్సిన పరిస్థితి కల్పించారు ఇక్కడ నాయకులు. ఎందుకంటే మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాంటి మహనీయుడి విగ్రహాన్ని దొంగచాటున చీకటిగా రాత్రుల మీద పెట్టి పరిస్థితి తెచ్చి వారికి తలవంపు తీసుకొచ్చిన వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ కూడా మేము నిజంగా ఇది సిగ్గుపడతాం. మేము అంత మంచి వ్యక్తిని, పెద్ద వ్యక్తిని దొంగసాటుగా పెట్టి పరిస్థితి ఎందుకు వచ్చిందో మరి వాళ్ళకి ఇవాళ, ఎందుకంటే మేము కట్టామని చెప్పి ఎవరు ధైర్యంగా రాలేకపోయారు. అంటే అది తప్పు అని చెప్పి వాళ్ళకే తెలుసు. తప్పుడు విధానం చేసి పెద్ద ఆయనకి కూడా మన తలవంపులు తెచ్చే పనులు దయచేసి మేము కూడా కోరుతున్నాం, అలా తప్పుడు పనులు చేయకండి అని చెప్పి. ఎందుకంటే మీరు చేసే చీకటి పనులే, ఆ చీకటి పనుల వల్ల మీరు చేసే అకృత్యాల వల్ల ఇవాళ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు తనయుడిగా చెప్పుకున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించి కూటమి ప్రభుత్వం తెచ్చారు. ఈవేళ ప్రజలే మాకు ఉదయాన్నే వచ్చి ఇలా పలానా దగ్గర విగ్రహం పెట్టారండి చూడండి, అవి రాత్రి మీద పెట్టారని చెప్పి ప్రభుత్వ స్థలంలో అనుమతులు లేకుండా ఆసుపత్రి ప్రాంగణంలో ఇక్కడ కట్టారని చెప్పి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద మేము ఉన్నతాధికారులకి, పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా మేము కూటమి తరఫున ఫిర్యాదు చేసాం. వారి అధికారులు వచ్చి వారు తీసుకొని చర్యలు తీసుకుంటున్నారు. దయచేసి అలాంటి చీకటి రోజులు మాత్రం దయచేసి అనకాపల్లిలో అంటే ఒక ఉధృత వాతావరణం ఇది తీసుకురావాలని ఉద్దేశం ఏది చేశారు. మేము సమన్వయంతో కూటమిలో ఉన్న అందరూ కూడా సమన్వయంతో వెళ్ళడం వల్ల ఎటువంటి ఇక్కడ గొడవలు కానీ తొందరపాటు చర్యలు కానీ చేయకుండా పద్ధతి ప్రకారం అధికారులే చేయవలసిన చర్యలు చేస్తున్నారు. కాబట్టి వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలు కానీ ఒకటే చెప్తున్నాం, చీకటి పనులు చేయకండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే పబ్లిక్గా రండి, ఏవైనా ప్రజల్లోకి రండి. అంతేగాని ఇలాంటి విగ్రహాలు పెట్టుకోవడం వల్ల వచ్చే పది లేదు. అనకాపల్లి మాత్రం ప్రశాంతంగా వెళ్తుంది కూటమిలో. ఇక్కడ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, గోవింద్ గారు వీళ్ళందరూ కూడా వాతావరణం కార్యకర్తలు సమన్వయం కలిసి పనిచేస్తున్నాం, బాగా వెళ్తుంది. దాన్ని చెడగొట్టొద్దని చెప్పి నేను కోరుతున్నాను.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీ కార్యకర్తలందరికీ కూడా రాజశేఖర రెడ్డి గారి బొమ్మని వాళ్ళకి కావాల్సినప్పుడు పెట్టుకోవడం, అవసరం లేనప్పుడు తీసేయడం అనేది వాళ్ళ సాక్షి ఛానల్తోనే పరమావధిగా వస్తుంది. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయన గౌరవించుకోవాల్సింది పోయి అగౌరవించే విధంగా ఈరోజు వైసీపీ నాయకులు తీరు అనకాపల్లిలో ఉంది. రాత్రి రాత్రి దొంగచాటున ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ అధికారుల యొక్క అనుమతులు లేకుండా ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, రాత్రి రాత్రి దొంగచాటున కట్టడం, ఉదయం లేచేసరికి మా నాయకుడి విగ్రహాన్ని మేము కట్టుకున్నాం అనే ధైర్యంగా దమ్ముగా నించునే సత్తు లేనటువంటి నాయకులు వైసీపీ పార్టీలో ఉన్నారు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు చేసేవి చీకటి పనులు, ఈ చీకటి పనులకు తోడు ఇంకొకటి చేస్తూ పోతూ ఉంటారు. మరి మొన్న కూడా ఒక సందర్భంలో మరి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ మాట్లాడుతూ సమావేశంలో అనకాపల్లి నియోజకవర్గంలో వైసీపీ అధికారంలో ఉందో లేకపోతే కూటమి అధికారంలో ఉందో తెలియట్లేదు, అంత ఉత్సాహంగా మా కార్యకర్తలు ఉన్నారు. ఎక్కడ ఉన్నారు మీ కార్యకర్తల పరిస్థితి? ఇక్కడ నియోజకవర్గంలో మీ నాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆయన అవమానించే స్థాయికి కూడా మీరే దిగజారిపోయారు. ఇది నియోజకవర్గంలో మీ యొక్క పార్టీ పరిస్థితి, మీ నాయకత్వం పరిస్థితి. ఒకసారి మీరు మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఇలాంటి మాటలు ఇంకొకసారి కూటమిని ఉద్దేశించి మాట్లాడొద్దు. అలాగే ఇలాంటి చర్యలకు పూనుకోకండి. రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఈరోజు మెయిన్ రోడ్లో ఉన్నాయి, అక్కడ మీరు దండ వేసుకుంటారు, నివాళులు అర్పించుకుంటారు, ఎవరేమనరు. కానీ వీధికో విగ్రహం పెట్టేయాలి. ఉదయం లేచేటప్పటికి ఒక లా అండ్ ఆర్డర్ సమస్యను తీసుకురావాలి. ఎలాగ అధికారులు అనుమతుల విగ్రహాన్ని తొలగిస్తారు, తొలగించిన దాన్ని రాజకీయంగా వాడుకోవాలి. ఇక్కడ కూటమి నాయకుల మీద ఏదో నెపం నెట్టాలి. ఈ ఆలోచనలో, ఒక క్రిమినల్ ఆలోచనలో మీ నాయకుడితో పాటు మీ అందరూ కూడా వ్యవహరిస్తా ఉన్నారు. అలాంటి కూటమిలో ఎక్కడ కూడా చెల్లవు, ఈ ప్రభుత్వంలో అస్సలు చెల్లవు. అధికారులు నిబంధనలు పాటించని విగ్రహాన్ని తొలగించారు. రేపు పొద్దున్న మీరు మళ్ళీ దీని ఏదో మసిపూసి మారేడుకాయ చేద్దాం అనుకున్నా సరే అధికారులు చర్య తీసుకోవడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటారని మేము తెలియజేస్తా ఉన్నాం.
మన అనకాపల్లి గవరపాలెం ఒడ్డున రాజశేఖర రెడ్డి గారి విగ్రహం రాత్రి రాత్రి మీద దొంగతనంగా పెట్టడం, మరి ఇక్కడ ప్రజలు దానికి మాకు ఫిర్యాదు చేయడం, దాన్ని మేము అధికారులకు చెప్తే ఇప్పుడు తొలగించడం జరుగుతుంది. దయచేసి ప్రశాంతంగా ఉన్న అనకాపల్లిని మీరు ఏ రకంగా తీసుకెళ్దాం అనుకున్నారు, ఇది ప్రజలకు ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నారు ఒకసారి ఆలోచించుకోండి. ఇటువంటి చర్యలు కానీ మళ్ళీ రిపీట్ అయితే కనుక చాలా తీవ్రమైన పరిస్థితులు ఎదురవుతాయి. కూటమి ఎప్పుడు కూడా ప్రజల తరపున ఉంటుంది, ప్రజలతో ఉంటుంది. మీరు ఇటువంటి చిల్లర రాజకీయాలు చేసి దయచేసి ఇటువంటి చిల్లర రాజకీయాలు విపణం చేయొద్దు. ఇది మా నాయకులు కానీ మేము కానీ గట్టిగా హెచ్చరిస్తున్నాం. దయచేసి గమనిస్తారని కోరుతున్నాం.